పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే సుజనా చౌదరి ఆధ్వర్యంలో సుజనా ఫౌండేషన్ ద్వారాగా మొబైల్ హాస్పిటల్ని ఏర్పాటు చేశారు. అంటే పశ్చిమ నియోజకవర్గంలో ఏదైతే కొంతమంది ఇబ్బంది పడుతున్నారో ప్రజలు, వాళ్ళ కోసం ఈరోజు మేహనా గారు డాక్టర్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ప్రజలకి ఏమేమి ట్రీట్మెంట్లు పశ్చిమ నియోజకవర్గంలో స్పెషల్గా ఎమ్మెల్యే సుజనా చౌదరి గారి ఆధ్వర్యంలో ఈ మొబైల్ ఒక హాస్పిటల్ ఏర్పాటు చేశారు. మేడం గారు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే.
పశ్చిమ నియోజకవర్గంలో ఏదైతే ఈ మొబైల్ హాస్పిటల్ ఏర్పాటు చేశారో ప్రజలకు ఏ రకమైన ట్రీట్మెంట్ అందిస్తున్నారు?
సో ప్రజలకి మెయిన్లీ ఏంటంటే మనం జనరల్ హెల్త్ చెకప్ చేస్తున్నాం అందరికి. ఇది కాకుండా ఈ క్యాంప్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆడవాళ్ళకి సర్వైకల్ క్యాన్సర్ గురించి అవగాహన తీసుకొచ్చి దానికి అవగాహన తీసుకొచ్చి దానికి స్క్రీనింగ్ చేద్దామని, మెయిన్ టీబీ ట్యూబర్కులోసిస్ గురించి కూడా టెస్టింగ్ చేద్దామన్నది మెయిన్ క్యాంప్ అజెండా.
అంటే ఇక్కడ ఈ మొబైల్ క్యాంటీన్ ద్వారా హాస్పిటల్ ద్వారా ఏదైతే ఎవరైతే వస్తారో వాళ్ళందరూ వెంటనే వాళ్ళు ఇక్కడ చెక్ చేసి బ్లడ్ పరీక్షలు కానీ అంటే ఏమేమి పరీక్షలు చేస్తారు ఇక్కడ? అంటే ఓన్లీ చూసి పంపించడమేనా, లేదంటే వాళ్ళకి ఇక్కడ ఎంతవరకు మనం న్యాయం చేయగలుగుతున్నారు ఇక్కడ పశ్చిమ నియోజకవర్గం మొబైల్ హాస్పిటల్ ద్వారా?
ఇదేంటంటే షేర్ ఇండియా వారి సౌజన్యంతో సుజనా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న క్యాంపు ఇది. ఏంటంటే ఎవరు వచ్చినా మనం పేషెంట్ ని చూస్తాము, అవసరమైన వాళ్ళకి బేసిక్ రక్త పరీక్షలు, ఎక్స్రే ఉంది, ఎక్స్రే కావాలంటే ఎక్స్రే చేసి ఈసీజీ, మనం పేషెంట్ ని బట్టి ఏం చేయాలో చూసి దానికి తగిన మందులు ఇచ్చి పంపిస్తాం.
అంటే ఏదైనా సరే ఇక్కడే స్పాట్ లో చెక్ చేసి,
ప్రైమరీ హెల్త్ కేర్ ఏదున్నా మనం చేసి చూసి పంపిస్తాము.
అంతేగాని క్యాంపస్ లాగా చెక్ చేసి పంపించడం అలాగైతే
లేదండి, ఎవరికి అవసరమైతే వాళ్ళకి అవసరమైన పరీక్షలు చేసి వాళ్ళని ట్రీట్ చేసి పంపిస్తాం.
ఎన్ని రోజులు ఉంటుంది మేడం ఇక్కడ ఇది?
ఇది నెల రోజులు పెడుతున్నామండి. సో ఇక 16 ఆగస్ట్ నుంచి 15 సెప్టెంబర్ వరకు.
ఏదైతే ఇప్పుడు అనారోగ్యం ఉండి చూపించుకుందాం వస్తారో వాళ్ళకి ఏమేమి తెచ్చుకోవాలండి?
ఏం తెచ్చుకోవసరం లేదండి, వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉందో వాళ్ళు తీసుకొస్తే ఇక్కడ డాక్టర్స్
అంటే మా ఐడి ప్రూఫ్ గా ఉన్న
ఆధార్ కార్డ్ తెచ్చుకుంటే తెచ్చుకోండి, ఆధార్ కార్డ్ కానీ ఓటర్ ఐడి కానీ తెచ్చుకుంటే మాకు ఉంటుంది. ఇంకేం తెచ్చుకోవసరం లేదు, ఇక్కడ డాక్టర్ వాళ్ళు చూసి నిర్వహిస్తారు.
అంటే మేడం ఎమ్మెల్యే గారి ఆఫీస్లోనే పెడతారా, అలాగే డివిజన్ డివిజన్ పర్యటనలో కూడా వెళ్తారా?
మొదటి మొదటి 10 రోజులు ఇక్కడ క్యాంప్ ఆఫీస్ లోనే పెడుతున్నాము. దీని తర్వాత 10 రోజులు కొలరా హాస్పిటల్ మన చిట్టినగర్ యూపీహెచ్సిలో పెడుతున్నాము.
అంటే ఏ ఏ టైమింగ్స్ మేడం?
9 నుంచి సాయంత్రం 5 వరకు.
పశ్చిమ నియోజకవర్గం ప్రజలకి ఎమ్మెల్యే సుజనా చౌదరి పిలుపు మేరకు ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే అనారోగ్యం ఉండి ఉన్న వాళ్ళు ఉన్నారో అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి ఈ మొబైల్ హాస్పిటల్ని ఏర్పాటు చేశారు. ఈ నెల రోజులు కూడా అందరికీ అందుబాటులో ఉంటది. ఆధార్ కార్డు తీసుకొచ్చి ప్రతి ఒక్క వాళ్ళ టెస్టుల్ని చెక్ చేయించుకోవాలని చెప్పేసి మేడం మేహనా గారు తెలియపరిచారు.